నమస్తే, welcome to Pura Local News. తాళం వేసి ఉన్న ఇంట్లో పట్టపగలే నగదు నెత్తికెళ్లారు దుండగులు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన తరిగొప్పుల రాములు అనే వ్యక్తి ఇంట్లో 3 లక్షల రూపాయల నగదు దొంగతనం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణలో భాగంగా Huzurabad ACP Jeevan Reddy, CI Santosh, SI లక్ష్మారెడ్డితో పాటు క్లూస్ టీం పోలీస్ బృందం విచారణ చేపట్టారు.
ఇంటికి పోయి ల్యాండ్ అమ్ముకొచ్చుకున్నా. అప్పు ఈడ ఉంది, ఇద్దరు పిల్లల పెళ్లి చేస్తే అప్పు అయింది. కొన్ని అప్పు కట్టిన, కొన్ని 8 లక్షలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన. అందులోకెళ్ళి 2 లక్షలు తీసుకుపోయి ఇంక వేరే కాడ కట్టిన, గద్ద పక్కన కట్టేది ఉంటే మిగతా ఇవాళ రేపు కడదాం అనుకున్నా. ఈ ఫోన్ తీసుకొని ఆ డబ్బులు తీసుకొని పోయారు 3 లక్షలు. లేదు నా బిడ్డలు ఎట్లనో నాకు ఎట్లనో చెప్పట్లేదు, టెన్షన్ అవుతుంది నాకు. ఇప్పుడే నేను 12, 11:30కు పోయినా, వచ్చే వరకే తాళం తీసి ఉన్నది. ఆ ఫోన్ ఉండే, ఆ ఫోన్ తీసుకుపోయి బీరువా తెరబెట్టిర్రు. ఫోన్ లేదు, బీరువా చూస్తే లెక్క పెడితే 3 లక్షలు పోయినాయి.
ఈరోజు సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో కేశవపట్నం గ్రామంలోని కేశవపట్నం మండలంలోని కాచాపూర్ గ్రామంలో వరికొప్పుల రాములు వాళ్ళ ఇంటిలో దొంగతనం జరిగిందని సమాచారం రాగా మేము ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి తెలుసుకున్నాక ఏం జరిగిందంటే, వీళ్ళు డబ్బులు ఇంట్లో పెట్టి ఉదయం 11:30కు బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి చూసేసరికి బయట తాళం గూట్లో పెట్టిపోయారు. ఆ తాళం చేయి తీసుకొని లాక్ ఓపెన్ చేసి ఇంట్లోకి పోయి బీరువా ఓపెన్ చేసి బీరువాలో ఉన్న లాక్ కూడా తీసుకొని మళ్ళీ బీరువా ఇన్నర్ లాకర్ ఓపెన్ చేసి డబ్బులు తీసుకొని పోయినట్టుగా అనిపిస్తుంది. సుమారు 3 లక్షల రూపాయలు పోయినాయని బాధితురాలు తెలుపుతున్నది. దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినాం. త్వరలోనే నిందితులను పట్టుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.
Okay sir.
దీనికి సంబంధించి క్లూస్ కోసం క్లూస్ టీమ్ని మరియు డాస్కాన్ కూడా రప్పించడం జరిగింది. వాళ్ళు కూడా క్లూస్ టీం వాళ్ళు ఫింగర్ ప్రింట్స్, ఛాన్స్ ప్రింట్స్ గురించి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మా Huzurabad ACP sir Jeevan Reddy sir కూడా విజిట్ చేయడం జరిగింది. తప్పకుండా కేసును డిటెక్ట్ చేస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నాము. డిటెక్ట్ చేస్తాం తప్పకుండా.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local, your choice for local voice. Pura Local.